KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా గండేపల్లి మండలం జడ్రాగంపేట పరిధిలో నూతనంగా సామాజిక ఆరోగ్య కేంద్రంను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సామాజిక ఆరోగ్య కేంద్రానికి చేరువలో ఉన్న స్థలంలో నూతనంగా షాపింగ్ నిర్మాణం చేపట్టారు. అంతేకాకుండా సామాజిక ఆరోగ్య కేంద్రం కోసం వాటర్ ట్యాంక్ నిర్మించి ప్రక్కనే బోరును ఏర్పాటు చేశారు. ఈ ఆసుపత్రికి వెళ్లే వాటర్ పైప్ లైన్ మీద నిర్మాణ పనులు చేయడమే కాకుండా అదే మోటార్కి వేరొక పైపును ఏర్పాటు చేసి నిర్మాణ పనులు చేసుకుంటున్నారు. జడ్రాగంపేట సెక్రటరీని వివరణ కోరగా ఇది ప్రభుత్వ స్థలమని గుర్తు తెలియని వ్యక్తులు నిర్మాణ పనులు చేస్తున్నారని తెలిసిందన్నారు. వారు ఎవరో తెలుసుకొని వారికి వెంటనే నోటీసులు పంపడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ స్థలంలో అక్రమ కట్టడాలపై బహుజన పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుక నాగేశ్వరరావు మాట్లాడారు.
నా పేరు జుత్తుగ నాగేశ్వరరావు. నేను జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ్ పార్టీ అలాగే కాకినాడ జిల్లా అడ్వైజర్గా పనిచేస్తున్నాను. అయితే జగ్గంపేటలో సామాజిక ఆరోగ్య కేంద్రం దగ్గర ఉన్నటువంటి స్థలంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మరి యొక్క హాస్పిటల్కి సంబంధించినటువంటి స్థలంలో మరి ఇక్కడ బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను తెలియజేసేది ఏంటంటే, ఇంత పక్కాగా ఒక బిల్డింగ్ కడుతున్నారు అంటే ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు అడిగితే అది మాకు తెలియదండి, అది మా స్థలం కాదండి అని చేతులు దులుపుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా కొనేసి ఇక్కడ స్థలాన్ని మరి కబ్జా చేసి ఒక పక్కా బిల్డింగ్ కడుతున్నాడు అంటే గవర్నమెంట్ స్థలాలు ఎక్కడున్నా సరే ఇలాగ ఆక్రమించేసుకుని ఒకరినొకరు ఒకరొకరు కట్టుకుంటూ పోతే ఇక్కడ హాస్పిటల్లో రేపు పొద్దున్న మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయాలన్నా సరే చాలా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ మరి అధికారులు కానీ నాయకులు కానీ ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నాను. అలాగే గవర్నమెంట్కి ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంటే దానికి సంబంధించినటువంటి ఆ పైప్ లైన్ కూడా కట్ చేసుకుని బిల్డింగ్ కట్టడానికి వాళ్ళు అనుకూలంగా పైపుని కట్ చేసి వాళ్ళు తడుపుకోవడానికి ఆ హాస్పిటల్కి సంబంధించిన పైపుని కూడా కట్ చేసేసి మరి ఏళ్ళు దాన్ని తడుపుకునే పరిస్థితి ఉందంటే ఎంత కళ్ళు మూసుకుపోయి ఇక్కడ. అలాగే పంచాయతీ వారిని అడిగితే అది మా స్థలం కాదని పంచాయతీ వారు చెప్తున్నారు. విఆర్ఓ గారిని అడిగితే విఆర్ఓ కూడా అది మేము ఎప్పుడో హాస్పిటల్కి మేము అలర్ట్ చేసి ఇచ్చేసామండి అని వారు మాటల్లో వారు చెప్తున్నారు. ఇలాగ ఒకరినొకరు ఒకరు ఒకరు మరి హాస్పిటల్కి సంబంధించినటువంటి స్థలాన్ని అంతటిని కూడా కబ్జా చేసుకుంటా పోతే దీన్ని కాపాడే దిక్కెవరు, కాపాడేది ఎవరు?
అధికారులు కాదా, నాయకులు కాదా? అంటే ఈ నాయకులు వీళ్ళందరూ అధికారంతో ఉండి అధికార మతంతో మరి యొక్క గవర్నమెంట్ స్థలాలను కూడా ఆక్రమించినటువంటి పరిస్థితి జగ్గంపేటలో తేటతెల్లంగా కనబడుతుందని తెలియజేస్తున్నాను. అలాగే దీన్ని ఈ ఎవరైతే కడుతున్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా నోటీస్ ఇచ్చి ఈ బిల్డింగ్ని పడగొట్టకపోతే దీనిపై నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా, అవసరమైతే నారా లోకేష్ గారి దృష్టి కూడా నిన్న తీసుకెళ్లి దీన్ని అంతటిని కూడా ఆఫ్ చేసేంత వరకు కూడా నేను పోరాటం చేస్తానని బహుజన సమాజ్ పార్టీ తరపున నేను హెచ్చరిస్తూ ఉన్నాను.